Ram Talk కి తిరిగి స్వాగతం. Waqf Bill ఆమోదం దేశానికి ఎటువంటి సంకేతాన్ని ఇచ్చింది? Modi 3.O ప్రభుత్వం బలహీనం కాదు, బలమైన ప్రభుత్వం అని చెప్పి మరొక్కసారి తెలియజెప్పింది. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, కాంగ్రెస్ పదే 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 Modi 3.O ప్రభుత్వం చెక్కగుర్రం లాంటిది, పరిగెత్తలేంది, సంకీర్ణ ఒత్తిడిలకు తట్టుకోలేదు, ఇలా చాలా రకరకాల విమర్శలు చేసుకుంటూ వచ్చింది. ఇవాళ జరిగింది ఏంటండి? అత్యంత కఠినమైనటువంటి, అత్యంత వివాదాస్పదమైనటువంటి చట్టాన్ని మరి ఈ సంకీర్ణ ప్రభుత్వమే ఇవాళ ఆమోదం తీసుకోగలిగింది, ఎటువంటి నష్టం లేకుండా. నిజం చెప్పాలంటే ఇండీ కూటమిలే వాళ్ళు ఇటు ఓటేశారేమో కానీ ఎన్డీఏ కూటమి వాళ్ళు ఎవరు అటు ఓటేలా. అది మరి Modi 3.O మనకి చెప్తున్న పాఠం ఏంటంటే, మోడీ 1, మోడీ 2 లాగా మోడీ 3 కూడా అదే దృఢమైన నిర్ణయాలు తీసుకోగలదు, అదే చిత్తశుద్ధితో పనిచేయగలదని చెప్పి ప్రజలకి సంకేతం ఇచ్చింది. అసలు వీక్ వీక్ అనేవాళ్ళు మరి ఈ 9 నెలల్లో జరిగినటువంటి పరిణామాలను లెక్కలోకి తీసుకోరా? ఆ రోజు రాజ్యాంగం ప్రమాదంలో పడింది, రిజర్వేషన్లన్నీ రద్దు చేస్తారని చెప్పి చెప్పి ఓట్లు దండుకున్న వాళ్ళు కానీ వెంటనే తిరిగి పుంజుకోగలిగింది బీజేపీ. మరి చిన్న విషయమే కాదు, బాలు వెనక్కి కొడితే ఎట్లా తిరిగి వస్తుందో అంతకన్నా ఫాస్ట్గా చేయగలిగింది. వెంటనే వచ్చిన హర్యానా ఎన్నికలు కానీ, ఆ తర్వాత వచ్చిన మహారాష్ట్ర ఎన్నికలు కానీ, ఇటీవల జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో కానీ అది నిరూపించబడింది. చివరికి ఉత్తరప్రదేశ్ ఉప ఎన్నికల్లో కూడా. మరి దీన్ని ఏమంటారండి? మరి ఇది ఆ సంకీర్ణ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఫలితాలే కదా ఇవన్నీ కూడా. అతి కఠిన నిర్ణయాలు తీసుకోవటంలో కూడా నిజంగా Waqf Bill పాస్ చేయటం అనంటే సంకీర్ణ ప్రభుత్వం అయినంత మాత్రాన ఎక్కడా కూడా మేము రాజీ లేని పాలన సాగిస్తామనేటువంటి సంకేతాన్ని ఇవ్వటం. అసలు అక్కడ దాకా 9 నెలల్లో మోడీ గ్లోబల్ లీడర్గా ఎదిగాడు. అదవరకటి కన్నా గ్లోబల్ లీడర్గా ఎదిగాడు. ఆర్థికంగా చూసుకుంటే ఐఎంఎఫ్ ఇటీవల ఇచ్చిన ప్రొజెక్షన్స్ చూస్తే భారత్ 2025 చివరికల్లా 4.3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెంది దాదాపు జర్మనీతో, జపాన్ తోటి సమానంగా అవుతుంది. అంటే నాలుగో ఆర్థిక శక్తిగా ఎదగబోతా ఉంది. ఇంకా మిగిలింది జపాన్ని బీట్ చేయటమే, అది ఇంకొక 2 సంవత్సరాలు పడుతుందని చెప్పింది. సో దీన్ని ఏం చెప్పాలి? ఇవాళకి ఇవాళ రేపు రామనవమి రోజు, అంటే 2 రోజులు ఉంటుంది అనుకుంటా. మరి అప్పటికి ఇంకా రామనవమి రోజుకి పంబన్ బ్రిడ్జ్ ఓపెన్ చేస్తున్నారు రామేశ్వరం దగ్గర. మరి అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది. ఆ తర్వాత 10 రోజులకే, 15 రోజులకని 2 వారాలకి 19వ తేదీ ఎప్పటి నుంచో కలగడుతున్నటువంటి శ్రీనగర్ రైలు బండి ఓపెనింగ్ జరగబోతుంది. ఇక్కడ నుంచి జరగబోయేది ఇట్లా కాదండి, ఇటువంటి ప్రారంభోత్సవాలు ప్రతి 10-15 రోజులకి ఒకటో రెండు ఉంటూనే ఉంటాయి. దేశ ఆర్థిక ప్రగతి చక్రాలు ఎంత వడివడిగా వేగం వేగంగా వెళ్ళిపోతున్నాయో Modi 3.0 Modi 1.0 2.0 కన్నా కూడా ఇంకా బలంగా పనిచేస్తుంది. సరే, దీన్ని పక్కన పెడదామండి. రాష్ట్ర పాలన నమూనాలను తీసుకుందామా? ఎందుకంటే కేంద్రాన్ని గురించి చెప్తున్నారు, బాగానే ఉంది. మరి రాష్ట్రాలు ఎలా పనిచేస్తున్నాయి? మరి మనకి ఇండీ కూటమిలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి? కేరళ డబ్బులు లేక అల్లాడుతుంది. పంజాబ్ ఇంకో రాష్ట్రం అట్లానే అల్లాడుతూ ఉంది. బెంగాల్, హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. కర్ణాటక వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలు వాళ్ళే అమలు చేయలేని పరిస్థితి. తెలంగాణ. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు ఆర్థిక నమూనా ఏదైతే ఉందో, కాంగ్రెస్ కానీ మిగతా ఇండీ కూటమి పక్షాలు చెప్పినటువంటి ఆర్థిక నమూనా ఒక్కసారి ఎన్డీఏ పక్షాలు, బీజేపీ పక్షాల యొక్క ఆర్థిక నమూనాతో పోల్చి చూసుకోండి. ఉత్తరప్రదేశ్ ఈ 7 సంవత్సరాల్లో ఎప్పుడూ లేని ఆర్థిక ప్రగతితో అంగలేస్తూ ఉంది. ఆల్మోస్ట్ ఇవాళ రెండో జీడిపిగా తమిళనాడు కూడా దాటి ముందుకెళ్తుందని చెప్తున్నారు. 24, 25 ఫిగర్స్ రావడానికి ఇంకా టైం ఉంది. మధ్యప్రదేశ్ ఎంతో అసలు వెనకబడినటువంటి మధ్యప్రదేశ్ కూడా అద్భుతమైనటువంటి ప్రగతిని చూపిస్తూ ఉంది. రాజస్థాన్ అట్లనే చూపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా బాగా వెనకబడిన ప్రాంతాలు. మరి మొన్నటి దాకా కూడా ఇవి గ్రోత్ రేట్ ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలతో సమానం కాకపోవచ్చు, కానీ అభివృద్ధిలో అంగలేస్తా అభివృద్ధి అవుతున్నాయి. మహారాష్ట్ర చెప్పాల్సిన పని లేదు. హర్యానా అద్భుతమైన ప్రగతిని చూపిస్తూ ఉంది. అస్సాం ఈశాన్య భారతంలో ఎప్పుడు లేని పద్ధతుల్లో అస్సాము చూపిస్తుంది. ఒక్కసారి మీరు పోల్చి చూసుకోండి, ఇండీ కూటమి రాష్ట్ర ప్రభుత్వాల నమూనాలు, పాలనా నమూనాని ఎన్డీఏ ప్రభుత్వాల పాలనా నమూనాతో పోల్చి చూసుకుంటే తేడా ఏంటో మీకే తెలుస్తుంది.
ఈ మొత్తం నా దృష్టిలో ఇంకొక పరిణామం కూడా ఉంది. ఈ 9 నెలల్లో జరిగిన పరిణామం ఏంటంటే, ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ రోజు రోజుకి మార్జినలైజ్ అయిపోతున్నాడు. అదవరికి ఎంతో ఉత్సాహంగా రాహుల్ గాంధీ కావాలని కోరుకున్న కాంగ్రెస్ కేడర్లో కూడా అనుమాన బీజాలు నాటబడ్డాయి. ఎందుకనంటే ఆయన ఎల్ఓపిగా, ప్రతిపక్ష నాయకుడుగా పార్లమెంట్లో పూర్తిగా విఫలం చెందాడు. 9 నెలల్లో ఒక్క అద్భుతమైనటువంటి స్పీచ్ చెప్పండి, ఆయన ఒక సబ్జెక్ట్ని స్టడీ చేసి మాట్లాడింది చెప్పమనండి. అక్కడ దాకా ఎందుకంటే నిన్న జరిగిన Waqf Bill ఎంత సదవకాశం ఆయనకి, ఆయన వ్యూ పాయింట్ని ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయడానికి ఎంతోమంది ప్రతిపక్ష నాయకులు ప్రజెంట్ చేశారు కదా, ఆయన ఎందుకు చేయలేకపోయాడు ఇంతవరకు? అందుకనే ఈ 9 నెలల్లో జరిగిన డెవలప్మెంట్లో ఒకటేంటంటే రాహుల్ గాంధీ ఇంకా కిందకి వెళ్ళిపోతా ఉన్నాడు. సరే, అది ఆయన గురించి ఎక్కువ తక్కువ మాట్లాడుకోవటం మంచిది. సరే, మోడీ 3.0లో చేయాల్సిన పనులు ఇంకా మిగిలి ఉన్నాయండి, అది మనం మర్చిపోవద్దు. అన్నిటికన్నా ముఖ్యమైనది భారత ప్రజల్ని, సమాజాన్ని ఏకం చేసేటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అఫ్కోర్స్ ఉత్తరాఖండ్లో ట్రయల్ రన్ చేస్తూ ఉన్నారు, నేను ఒప్పుకుంటాను. ఒక కొత్తగా అక్కడ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మొదలైంది, ఇంకా కొన్ని రాష్ట్రాలు కూడా ఆమోదం చెందినాయి. కానీ అలా కాకుండా దేశవ్యాప్తంగా దీన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఇటువంటి ఎన్నో ఉన్నాయండి. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ప్రభుత్వ నియంత్రణ లేకపోవటం ఏంటండి మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్ మీద? ఏది మైనారిటీ, ఏది మెజారిటీ? జమ్మూ కాశ్మీర్లో వాళ్ళు పెట్టే ఇన్స్టిట్యూషన్స్ ఏమో మైనారిటీ కింద ఎగ్జామ్షన్ ఉంటుంది, మెజారిటీ ప్రభుత్వాలు ఉన్న చోట. ఈశాన్య భారతంలో కూడా అంతే. అసలు ఇది చాలా అన్యాయమైన చట్టం, దాంట్లో కూడా సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లానే ఎప్పుడో జరిగినటువంటిది ఎవరో వచ్చి ఇక్కడ దీన్ని బలవంతపు మత మార్పులు చేయొద్దు, స్వేచ్ఛగా ఎవరైనా ఏ మతాలైనా చేర్చుకోవచ్చు, కానీ ఈ బలవంతపు మత మార్పులు జరగకుండా ఒక కఠిన చట్టాన్ని కూడా దేశంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. భారత్ని ఎవడో చెప్తే బయట నుంచి వచ్చే డబ్బులతోటి మనం నడపాల్సిన పని లేదండి. అదే టైంలో నేను ఒప్పుకుంటాను, ఎవరైనా స్వచ్ఛందంగా మారితే వాళ్ళకి హక్కు ఉంది, దాన్ని మనం ఎప్పుడు కూడా కాదనలేం. అసలు ఇది సామాజిక పరంగా భవిష్యత్తు ఈ 4 సంవత్సరాల్లో మోడీ తీసుకురావాల్సినటువంటి చర్యలు. సరే, ఆర్థికంగా నేను చెప్పాల్సిన పని లేదు, మంచి అడుగులేస్తూ ముందుకెళ్తుంది. ట్రంప్ టారిఫ్లు తీసుకొచ్చినా భారత్ ప్రగతి ఆగదు.
ఐదవ ఆర్థిక థర్డ్ పవర్ఫుల్ ఎకానమీగా తయారు కావటానికి అన్నీ సిద్ధమైపోయినాయి. దీంతో పాటు పేదరిక నిర్మూలన జరగాలి. మొత్తం మీద ఈ 4 సంవత్సరాల్లో మన టార్గెట్ ఏంటంటే మనం higher middle category, middle income category దేశంగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. సరే, గ్లోబల్గా ఇవాళ మోడీ కన్నా ప్రతిష్టను పెంచగలిగిన నాయకుడు లేడు. ఇంకా భారత్ ప్రతిష్ట పై పైకి వెళ్తుంది. ఒక్కటగా నేను చెప్పాలంటే దేశం చేసుకున్న అదృష్టం మోడీ లాంటి దార్శనికుడు దొరకటం. జై భారత్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.